తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉండాలంటే బిడ్డకు తల్లిపాలు ఇవ్వాల్సిందేనని త్రిశక్తి సేవా సమితి అధ్యక్షురాలు శ్రీమతి సూర్యకుమారి స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్రం పాత మల్కాజ్గిరి ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించిన తల్లిపాల వారోత్సవాల్లో ఆమె మాట్లాడారు. రొమ్ము క్యాన్సర్ సహా పలు వ్యాధుల నివారణకు తల్లిపాలు బిడ్డకు ఇవ్వడం దోహదం చేస్తుందని ఆమె తెలిపారు. గర్భిణీలకు చీరలు, గాజులు పంపిణీ చేశారు. అంగన్వాడీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా పేరండి ఆశాలత. అయితే అంగన్వాడీ టీచర్ని. ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఏడో తారీఖు వరకు బెస్ట్ ఫీడింగ్ డే తల్లి పాల వారోత్సవాలు జరుగుతాయి. ప్రతి సంవత్సరము జరిగే రీతిగా ఈరోజు కూడా మేము మూడో తారీఖు జరుగుతాయి, కానీ సండే వచ్చింది కాబట్టి నాలుగో తారీఖున నిర్వహించుకున్నాము. అయితే తల్లి పిల్ల సంరక్షణ కోసము మేము తల్లి కడుపులో ఉన్న దగ్గర నుంచి ఆ బేబీకి సంరక్షణ ఇచ్చి మోటివేషన్ చేస్తాము. బెస్ట్ ఫీడింగ్ అంటే తల్లి పాలు ఎలా పొజిషన్లు ఇవ్వాలా, బిడ్డ ప్రేమనురాగాలు ఉంటాయి, తల్లి బిడ్డకి ప్రేమనురాగాలు ఉంటాయి. రేపటి రోజున తల్లి బిడ్డలు క్షేమంగా ఉంటేనే కదా ఆరోగ్యంగా ఉంటారనే రేపటి రోజున మేము మోటివేషన్ చేస్తూ ఉంటాము. అయితే ఈ కార్యక్రమం అల్వాల్ ప్రాజెక్టు సిడిపో ఆధ్వర్యంలో స్వాతి మేడం ఆధ్వర్యంలో జరుగుతుంది. అయితే మాకు అధికారి స్వాతి మేడం గారు, తర్వాత మా సూపర్వైజర్ వచ్చేసి ఇంజవాణి గారు. ఈ కార్యక్రమం ప్రతి నా సంవత్సరం జరుపుకున్న రీతిగా ఈ సంవత్సరం కూడా జరుగుతున్నాను. ఎందుకంటే తల్లి బిడ్డ సంరక్షణ కోసమే అంగన్వాడీ టీచరు ప్రతి సంవత్సరము మోటివేషన్ చేసి ఆ బిడ్డ సంరక్షణ గురించి మాట్లాడుతుంది, పోషకాహారం గురించి మాట్లాడుతుంది, తర్వాత టీకాల గురించి మాట్లాడుతుంది. అన్నీ మోటివేషన్ చేసి మళ్ళీ ప్రీ స్కూల్కి ఆ బిడ్డని కడుపున్న బేబీకి ప్రీ స్కూల్కి తీసుకొచ్చే విధంగా చేస్తారు. అదేవిధంగా ఈ ప్రతి సంవత్సరం చేసినట్టే ఈ సంవత్సరం కూడా ఓల్డ్ మల్కాజిగిరి అంగన్వాడీలో ఈ కార్యక్రమం జయవంతంగా జరుగుతుంది.
నా పేరు సూర్యకుమారి, మాది త్రిశక్తి సేవా సమితి. ఇక్కడ మల్కా ఆనంద్ బాగ్లో ఉంటాం మేము. ఈ సంవత్సరం మాకు ఈ గర్భిణీ స్త్రీలకి అంగన్వాడీ స్కూల్లో, అంగన్వాడీ సెంటర్లో ఉన్న గర్భిణీ స్త్రీలకి వాళ్ళ ప్రెగ్నెన్సీ లేడీస్కి వాళ్ళకి పసుపు, కుంకుమ, చీర, పువ్వులు అన్నీ ఇచ్చి ఆశీర్వదించి వెళ్తున్నాము. ఈ మేడం గారు చాలా బాగా చూసుకుంటున్నారు వాళ్ళ గర్భిణీ స్త్రీలని. వాళ్ళు తల్లిపాలు ఇచ్చి ఆరోగ్యంగా ఉండి మంచి బిడ్డకి జన్మనిచ్చి వాళ్ళు బాగా చూసుకోవాలి, తల్లిపాలు ఇచ్చి వాళ్ళకి ఆరోగ్యం ఇవ్వాలి అని చెప్పి మా కోరిక. అలాగా మాకు ఈ అవకాశం ఈ సంవత్సరం వచ్చింది మాకు ఈ మేడం ద్వారా. అందు గురించి చాలా చాలా ధన్యవాదాలండి మీ అందరికీ కూడా, వీళ్ళందరికీ కూడా మా బ్లెస్సింగ్స్ అండి. వాళ్ళందరికీ మా ఆశీర్వచనాలు. ఏదైనా సహాయ సహకారాలు కావాలన్నా మా లెవెల్లో మేము చేయడం కూడా మేము రెడీగా ఉన్నాము. కాబట్టి అందు గురించి ఆ చిన్న చిన్న చిన్నగా చేద్దామని అనుకుంటున్నాము.
ధన్యవాదాలు మేడం.
వాళ్ళకి ఏదైనా అవసరం వస్తే తప్పకుండా చెప్పండి, మేము తీర్చేస్తాము. Thank you very much. ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు ఈ మేడంకి, ఆశా మేడంకి, పిల్లలందరికీ ఆశీస్సులు, ఈమెకి ధన్యవాదాలు.
ఆశ thank you thank you కృతజ్ఞతలు మేడం.
మా నా తోటి నా తోటి మహిళా మండలి అందరికీ కూడా నా ధన్యవాదాలండి. రెండు మాటలు నువ్వు మాట్లాడు, నువ్వు బాగా మాట్లాడేస్తావు, చెప్పు.
మేడం ఒక్క లోగో బయట తీసేస్తాను. మేడం ఒకటి, ఇది ఒకటి, రెండు తీసుకో సరే. ఏం లేదు, ఇప్పుడు చెప్పిందే మేడం, మహిళా సభ్యులు ఇవాళ గర్భిణీ స్త్రీలకు మేము పూలు పళ్ళు చీరలు ఇచ్చాము.
బెస్ట్ ఫీడింగ్ డే మాట. తర్వాత బిడ్డకు
మీరు డెలివరీ అయిన తర్వాత తల్లి పాలు ఇవ్వండి, తల్లి బిడ్డ క్షేమంగా ఉంటుంది, వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుంది.
తల్లి పాలే ఆరోగ్యం. పాలే ఇవ్వండి అని
అదొకటి వాడండి వాడు.
మీ పేరు చెప్పండి.
మీ పేరు త్రిశక్తి మహిళా మండలి అది చెప్తుంది.
నమస్కారం, నా పేరు శశి. నేను త్రిశక్తి సేవా సమితి సభ్యురాలు. మేము ఈరోజు ఇక్కడ అంగన్వాడీ మహిళలకి, గర్భిణీ స్త్రీలకు, అంగన్వాడీ గర్భిణీ స్త్రీలకు.
చూడండి ఒకసారి.
అక్షంతలు కావాల్సిందే. రెండు అక్షంతలు
మేడం తేనా
ఆపుతుంది, రెండు ఇంకో రెండు ఆపుతుంది.